నెల్లూరు బారా షహీద్ దర్గా నందు రొట్టెల పండుగ సందర్భంగా టిడిపి బీసీ సెల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ధర్మవరపు సుబ్బారావు ఆదేశాల మేరకు నెల్లూరు సిటీ నలభై ఏడవ డివిజన్ ఇన్ఛార్జ్ ధర్మవరపు గణేష్ కుమార్ ఆధ్వర్యంలో ప్రత్యేక ప్రార్థనలు చేసి ఆరు రొట్టెలు వదిలేయడం జరిగింది. అనంతరం ధర్మవరపు సుబ్బారావు మీడియాతో మాట్లాడుతూ నెల్లూరు స్వర్ణాల చెరువులో రొట్టెలు వదిలి చంద్రబాబు నాయుడు మరోసారి నాలుగోసారి ముఖ్యమంత్రి అవ్వాలని, పొంగూరు నారాయణ ఇంకా మంచి పదవులు సాధించాలని మీడియా ద్వారా కొనియాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో డాక్టర్ గణేష్ కుమార్, ఎనకపాటి చెంగయ్య, అబ్దుల్ రెహమాన్, కల్వకుంట భాస్కర్, కోటపాటి రాజా, సిద్ధా కళాచారి, మునికుమార్, ఆర్కట్ కృష్ణ, చంద్రశేఖర్, అద్దంకి, కంచి కృష్ణ, లోకేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బారాషా దర్గా ప్రత్యేక పూజలు నిర్వహించాము. అలాగే స్వర్ణాల చెరువులో రాష్ట్ర అభివృద్ధి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు ఉండాలా, చంద్రబాబు నాయుడుకి ఈ ప్రజల ఆశీస్సులు ఉండాలా, అలాగే నెల్లూరు సిటీ నారాయణ సారు స్మార్ట్ సిటీగా చేసేదానికి ఆయనకు కావాల్సిన నిధులు ఉండాలా, రాష్ట్రాన్నే పురపాలక శాఖలో నెంబర్ వన్ స్థానాన్ని నారాయణ సార్ దక్కించుకోవాలా అనే ప్రార్థన చేయడం జరిగింది. ఇక్కడే స్వర్ణాల చెరువులో ఇరుకల పరమేశ్వర దేవస్థానం, అలాగే రామలింగేశ్వర దేవస్థానం, ఇవన్నీ కూడా కలిసిన సంగమం బారాషా దర్గా. బారాషా దర్గా అంటే ప్రపంచంలోనే ప్రథమ స్థానం. అందరికి కూడా చరిత్రలో బారాషా దర్గా చూడాలనేది దేశ విదేశాల నుంచి కూడా వచ్చి ఇక్కడ ప్రార్థనలు చేసి మొక్కులు తీర్చుకుంటున్నారు. వాళ్ళందరికీ కూడా కోరికలు తీరుస్తున్న భగవంతులు ఏడు ఉన్నారంటే బారాషా దర్గా ఒక గొప్ప నిలయం. అలాంటి దగ్గర మా తెలుగుదేశం ప్రభుత్వం మళ్ళా ప్రభంజనం చుట్టించాలా, నందమూరి తారకరావు తారక రామారావు స్థాపించిన పార్టీ మళ్ళా జెండా రెపరెపల నాలుగోసారి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కావాలని కోరుకున్నాం. అలాగే కోరికలు తీర్చారు లాస్ట్ టైం కోరుకున్న దానికి. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు లాస్ట్ టైం వచ్చి అనేక నిధులు ఇక్కడ ఈ దర్గాకి ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి. అలాగే మొన్న ఈ మసీదుకి, దర్గాల మసీదుకి ఐదు కోట్ల నిధులు ఇచ్చి గర్వకారణంగా తెలుగుదేశం ప్రభుత్వం రాగానే ఐదు కోట్ల నిధులు నిధులు ఇచ్చారంటే ఆయన ఘనత అది. ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చారు మాట ప్రకారం, మూడు వేల నుంచి నాలుగు వేలు చేశారంటే చంద్రబాబు నాయుడు ఘనత. అలాగే వికలాంగులకి మూడు వేల నుంచి ఆరు వేలు చేశారంటే అది ఆయన ఘనత. అలాగే మన ఇవన్నీ కూడా రాష్ట్రానికి అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే మనకు చాలా నిధులు అవసరం. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు ముప్పై ఆరు మందిని హతమార్చిన కేసులు వచ్చాయి, ముప్పై ఆరు మందిని హతమార్చారు ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన అంత బూటక మాటలు.
ఎక్కడ కూడా జరగలేదు. వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీలో కొట్టుకొని సచ్చారు కానీ తెలుగుదేశం వాళ్ళు ఎవరిని కూడా దూకుడుగా ప్రవర్తించలేదు. తెలుగుదేశం ప్రభుత్వం అంటేనే, తెలుగుదేశం వాళ్ళు అంటేనే చాలా శాంతి, నిజాయితీ పరులంటేనే తెలుగుదేశం ప్రభుత్వం, నిజాయితీగా ఉన్న వాళ్ళంటే చంద్రబాబు నాయుడు గారు. అలాగే నెల్లూరుకి నారాయణ గారు కూడా నిజాయితీ. ఆయనకి రాజకీయాలు అవసరం లే, డబ్బు అవసరం లేదు. ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం కష్టపడుతున్న నాయకులు పొంగూరు నారాయణ గారు. ఆయనకి ఎల్లవేళ భగవంతుని ఆశీస్సులు ఉండాలా, ఆయన వంద సంవత్సరాలు దిగ్విజయంగా ఆయన ఆయుష్ ఉండాలా, రాష్ట్రాన్ని, ఈ నెల్లూరు నగరాన్ని అభివృద్ధి పదంలో నడిపించేదానికి చంద్రబాబు నాయుడు దగ్గర ఆయన మంచి ఆశీస్సులు తీసుకొని రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ, ఇక్కడ ఉన్న కార్యకర్తలకి మంచి పదవులు ఇవ్వాలా. కార్యకర్తలు కష్టపడి ప్రభుత్వాన్ని నిలిపిన రోజులు ఇవి. కార్యకర్తల కోసం నాయకులు మంచి పదవులు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.